హాయ్ అండి, ఈరోజు ఒక చిన్న స్టోరీ చెప్పబోతున్నాను. అది ఏంటంటే, ఒక ఊరిలో చాలా పేదవాడైన ఒక ఒక అతను ఉంటాడు, రాము అనే అతను. అయితే చాలా పేదవాడు. తనకి ఇద్దరు కుమార్తెలు. పెద్ద కుమార్తెకి పెళ్లి చేయాలని ఆ భార్యాభర్తలు అనుకుంటారు. అయితే కట్నం కట్నం లక్ష రూపాయలు కట్నం అడుగుతారు. సరే, ఎలా అప్పు చేసైనా సరే పిల్ల పెళ్లి చేద్దామని నిర్ణయించుకుంటారు. సంబంధం ఖాయం చేసుకుంటారు. అప్పుడు ఎవరినైనా అప్పు అడుగుదాము, పెళ్లి కుదిరింది కదా అని పక్క ఊరికి వెళ్తాడు. వెళ్తే ఎవ్వరు కూడా తనకు అప్పు ఇవ్వరనమాట. మేము మేము నీకు అప్పు ఇవ్వాలంటే ఇల్లు కానీ ఏదైనా పొలం కానీ మాకు తాకట్టు పెడితే ఇస్తాము, లేకపోతే లేదని చెప్తారు. ఎంత లెక్క తిరిగినా అతనికి అప్పు దొరకదు. ఊళ్ళో అసలు ఆల్రెడీ అప్పులు కొంతమందికి ఉన్నాడు కాబట్టి ఊళ్ళో ఎక్కడ అప్పు పుట్టదు. పక్క ఊర్లో కూడా ఇలా అంటారనమాట, మాకు ఏదైనా తాకట్టు పొలమో ఇల్లు ఏదో ఒకటి తాకట్టు పెడితేనే మేము అప్పు ఇవ్వగలం, లేకపోతే నీకు అప్పు ఇవ్వలేము అంటారు. సరే, అలా దిగాలుగా ఇంటికి వస్తూ ఉంటాడు. ఇంటికి వస్తూ ఉండగా తనకి ఒక వజ్రాల మూట అయితే దొరికింది దారిలో. వజ్రాల మూట దొరకగానే తను తీసుకొని చూస్తాడు, ఏంటి ఇవి అని చూసి ఇన్ని వజ్రాలు ఎవరు పోగొట్టుకున్నారో ఏమోనని చుట్టూ చూస్తాడు. ఎవ్వరు కనిపించరు అనమాట. అయితే ఎవరో పాపం తీ పోగొట్టుకున్న వాళ్ళు చాలా ఏడుచుకుంటూ ఉంటారు. వాళ్ళకి అందజేయాలని అంతా చూస్తాడు, ఎవరు కనిపించరు. సరే, ఈ వజ్రాలను తీసుకెళ్ళి రాజుగారికి అందిస్తే ఆ రాజుగారు ఇవి ఎవరివైతే వాళ్ళకే అం అందేలా చేస్తాడని వెళ్ళి రాజుగారి దగ్గరికి వెళ్తాడు. వెళ్ళి ఇలా జరిగిందంతా చెప్తాడనమాట. ఇలా నా కూతురికి ఇలా పెళ్ళి పెట్టుకున్నాను, చాలా ఇబ్బందుల్లో ఉన్నాను, ఎవరినైనా అప్పు సాయం అడుగుదామని వెళ్తే ఎవరు అప్పు పుట్టలేదు, ఇలా వస్తుంటే ఇది దొరికింది, ఎవరికి చుట్టూ చూశాను ఎవరూ కనిపించలేదు, ఎవరు పోగొట్టుకున్నారో మీరే పోయిన వాళ్ళకి అందజేయండి అని చెప్పి ఆ వజ్రాల మూట ఆ రాజుగారికి ఇస్తారు. అప్పుడు రాజుగారు అంటారు, నువ్వు చాలా ఇబ్బందుల్లో ఉన్నాను అంటున్నావు, నీకు పిల్ల పెళ్ళి కూడా పెట్టుకున్నాను అంటున్నావు కదా, మరి ఈ డబ్బులు ఎవరు చూడనప్పుడు నువ్వే వాడేసుకోవచ్చు కదా, ఆ వజ్రాలు అన్నీ వాడుకుంటే నువ్వు లక్షాధికారి అయిపోతావు, పిల్లగా పెళ్లి చేసుకుంటావు, చాలా నీ ఇబ్బందులన్నీ తీరిపోతాయి కదా అంటాడు. అప్పుడు అతను అంటాడు, నాది కష్టపడ్డ సొమ్ము అయితే పది రూపాయలైనా నాకు ఎక్కువే, దొరికిన సొమ్ము ఎన్ని వందల వేలైనా సరే నాకు వద్దు, ఎందుకంటే పోగొట్టుకున్న వాళ్ళు చాలా చాలా ఏడుచుకు ఏడుస్తారు ఆ డబ్బుల కోసం. అప్పుడు నేను ఆ డబ్బులు వాడుకుంటే వాళ్ళ ఏడుపు మా కుటుంబానికి తగిలిద్ది, కాబట్టి ఊరకనే వచ్చింది, నాకు ఏది వద్దు, నా కష్టం సొమ్మే నాకు కావాలి అని చెప్తాడు. అప్పుడు అతని నిజాయితీకి ఆ రాజుగారు మెచ్చి, సరే ఇక్కడే ఈ రాజు నేను ఉద్యోగం మీకు ఒక ఉద్యోగం ఇస్తాను, ఇక్కడే నా నీలాంటి నిజాయితీ పరుడు ఇక్కడ పనిచేయటం చాలా అవసరం, నేను నీకు ఉద్యోగం ఇస్తున్నాను ఈ రోజు నుంచి అని కొంత డబ్బులు అయితే ఇస్తాడు. ఇచ్చి నీ పిల్ల పెళ్లి చేసుకొని నీ అవసరాలన్నీ తీరిన తర్వాత ఈ ఉద్యోగంలో నువ్వు వచ్చి ఉద్యోగం చేసుకో, ఈ డబ్బులు కూడా నేను నీకు ఊరకనే ఇవ్వట్లేదు, నీ ఉద్యోగంలో నెలకింతని జీతంలో కట్ చేసుకుంటాము అని చెప్తాడనమాట. అప్పుడు అతను రాము అనే అతను చాలా సంతోషించి తీసుకున్న డబ్బుతో ఇంటికి వెళ్ళి భార్య బిడ్డలకు జరిగింది చెప్పి పిల్ల పెళ్ళి అయితే చేసి ఉద్యోగంలో జాయిన్ అవుతాడు. అతని నిజాయితీయే అతన్ని కాపాడింది. ఎప్పుడైనా సరే నిజాయితీ కానీ నిజం కానీ ఏదైనా కొంత ఆలస్యంగా నైనా సరే మనకు ఖచ్చితంగా సంతోషాన్ని తెచ్చిపెట్టిద్ది అనమాట. దొరికినది కానీ ఎవరి దగ్గరైనా అకృతంగా తీసుకున్నాయి కానీ తాత్కాలికంగా సంతోషం ఇచ్చిన తర్వాత అయినా దాని దాని నుంచి మనకి ఇబ్బందులు చాలా ఉంటాయి. కాబట్టి ఊరకనే వచ్చిన ప వందల వందకు లేని విలువ మనం కష్టపడితే పది రూప వచ్చిన పది రూపాయలకే చాలా విలువ ఎక్కువ. కాబట్టి కష్టం ప్రతి ఒక్కరూ కష్టం చేసుకున్న మన సొమ్మే మనకు దక్కాలనుకోవాలి కానీ ఎవరిదో వచ్చి మనకి పడాలని ఆశ అత్యాశ పడకూడదు.